ఐలిన్ లక్ష్మి, పంజాల వినిత, కుర్మ గంగవ్వ, వట్టిమల్ల లలిత, గంగుల మల్లు, పాలడి సుగుణ, పస్తం లక్ష్మి, జిలేపల్లి లక్ష్మి, సోమ శోభ, బొమ్మన రాజు. ఆరేటి హరిహరన్, ఆరేటి, సారీ, ఆరేటి స్వాతి, మాడిపల్లి గౌరవ, బొమ్మన అనిత, జంగం తులసి, మోత్కూరు లత, లక్ష్మీ వర, తాడిపల్లి కార్తీక, దాసరి సుమలత, పంచతి జల, శివనేతి రాధ, కొయ్యాడి కవిత, పల్లెపూర్ మమత. పడగల నిషిత, ఆరేటి కోమలి, వెనకందుల ప్రియాంక, పాదం మనీష, దొంగ అనిత, అనుమల విజయ, అల్లె నాగరాణి, గరిపల్లి నందిని, ఆరేటి అనుష, గంగుల దీపికారాణి, దొంగ రజిత, కాయితి శిరీష, జిల్లాల ప్రవళిక. పారిపల్లి ఉమా, కన్నపల్లి గాయత్రి, ఎట్టం లత, జిల్లాల రాధ, వంగ మనోజ, తిప్పనగని లత, బొమ్మల రాధ, పుట్ట గంగరాజు, ఆలుగడ్డ సుజాత, శివనాయకు జమున, బొమ్మల సుమలత, అర్పల్లి కవిత, మోత లక్ష్మి. జంగం గంగు, టేకు ముయిరి, మారంపల్లి నాగమణి, లత, పురాణం పుష్ప, కుంట కావ్య, బొర్రకల్ల అంజలి, కవిత, మోత్కూరి సుజాత, కాళగిరి సౌందర్య, టేకు రాజేశ్వరి, లంకదాసరి గీత, బొమ్మ వనిత, బొమ్మ నాగరాణి, జమున. మోతి నవ్య, భారత, ఇప్ప కవిత, మారంపల్లి శంకరమ్మ, బొమ్మన లక్ష్మి, పాలడి సుజాత, గడ్డం సుప్రియ, కవిత, ఉద్దండి వనిత, నగలోసి సుజాత, పురాణం జల, మిఠాపుర లక్ష్మి, పద్మ, మైలంపల్లి నిర్మల, పురాణం సుష్మిత. భూపేలి అనిత, సంగ మల్లిక, పాలడు స్వప్న, పాలడు స్వప్న, బొమ్మన విజయలక్ష్మి, ఐలేని స్రవంతి, పురాణం కవిత, గన్న గోవిందుల లావణ్య, తాటికొండ రమ, ప్రస్తుతం దివ్య, కుంకుల లత, స్వప్న, బొమ్మెన బుచ్చిరాజు, సంగలక్ష్మి.
బెజ్జంకి శ్రీలత, పుట్ట వరలక్ష్మి, గంగుల నీరజ, మీనా, లక్ష్మి, విజయ, రామ, గంగుల మౌనిక, వనెల రేష్మి, పత్తి లాలమ్మ, మోత్కూరి శృతి, ఆస్మా, అనువాన రేవతి, బొమ్మల లావణ్య. భూపతి లక్ష్మి, కాల్వ మీనా, జింజీరి స్వప్న, పంచతి మౌనిక, నకిలీ స్వరూప, సంగ కళావతి, గంగవ్వ, బెజ్జంకి లక్ష్మి, భూపతి నర్సు, పుట్ట పుష్ప. బొమ్మల లావణ్య, ఆల్గోడు హరిత, తూర్పాటి శ్రీదేవి, వడపట్ల నిహారిక. ఇవి అడిషన్ కోసం వచ్చినాయి ఇవన్నీ.
షేక్ కళ్యాణ్, పురాణం శ్రీకాంత్, పత్తి ప్రభాకర్, నల్ల అంజన్న, బెజ్జంకి తిరుమల్, వంగ మధు, కె కాశీరాం, బొమ్మన అనూష, బొమ్మన రఘు, బెక్కెం రజిత, కత్తి ఆంజనేయులు, బొదువని సునీత, ఏ రాధ, కూర్పాటి గంగాధర్, పురాణం రాజేశం, టేకు ఆంజనేయులు, కొయ్యడి వినీత్ కుమార్, కూర్పాటి రాజేందర్, పాదం రంజిత్. కొండవేని మౌనిక, కొల్లాల రాధ, బుర్రగల్ల ప్రసాద్, పందిగొట్టు చిన్నయ్య, వెలుపుల ప్రసాద్, పాలడుగు రాజేందర్, అరికిల్ల నర్సయ్య, దాసరి రమేష్, కురుమ జైపాల్, రాయి రవి, మిట్టపల్లి రాజేందర్, పాలడుగు మహేష్, అచ్చ లక్ష్మి, రాయి రమేష్, కుంట భీమేశ్వరి, పుట్ట రమ, పొలాస రవలి, బొమ్మనవేని గంగాధర్, బొమ్మన నర్సయ్య, బొమ్మన నర్సయ్య, పుట్ట సౌందర్య, గుర్రం మౌనిక. జిట్టవేని స్వప్న, జిల్లాల రాజేంద్ర రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, చంద తరుణ్, గోపి అంజిత్ రెడ్డి, మార్గం రాజశేఖర్, గడ్డం శంకరయ్య, శివనీతి వెంకటేష్, పంచతి శ్రీధర్, బుర్రగల్ల రాజు, దుంపట మల్లేష్.
ఇవి కాకుండా ప్రజాపాలనలో, ప్రజాపాలన అప్లికేషన్ తీసుకున్నాం కదా జనవరిలో, అందులో మొత్తం 245 అప్లికేషన్స్ వచ్చాయి. అవి కూడా చదివి వినిపిస్తాను నేను ఇప్పుడు.
సింగారపు మానస, బూసా వినోద్, బొమ్మెన భార్గవి, పురాణం స్వప్న, బొమ్మెన కావ్యశ్రీ, కాయతి మమత, వంగ పూజిత, మాడిపల్లి రమ, నిమ్మల మల్లికార్జున్, అనంతుల బాజయ్య, బొమ్మెన కాశీరాం, పస్తం వినోద్, బెజ్జంకి గంగజల, బొమ్మెన నాగరాణి, పంచతి సరిత, కొయ్యాడి కవిత, కెందే రేణుక, సంగ లక్ష్మి, సుద్దాల కవిత, తాటికొండ సింధుజ, మార్గం పద్మ, బత్తుల అనిత, గుంట గంగ, శివనేతి మౌనిక, గంగుల సారిక, శివనేతి రాజేశ్వరి, పుట్ట రవీణ, బొమ్మెన సంధ్యారాణి, గద్ద శేఖర్, అరిపేలి అనుష, గాండ్ల గోవిందల గంగు, పత్తి స్వప్న, శివనేతి శివాని, బొమ్మెన గంగు, బుర్రగల లేఖ్య, పురాణం జల, సంగ గంగజల, కొయ్యాడి లక్ష్మి, గంగుల సబిత, సమత, బొమ్మెన వీరి అంజలి, తొగిటి లహరి, రాయి అనుష, చంద రుచిత, పుట్ట సౌందర్య, మిట్టపల్లి పూజిత, నరలక్ష్మి, సంపతి, రాయి లక్ష్మి, ఆనేటి స్వాతి, దుంపేట సంధ్య, కొండవీరి మౌనిక, రాయి అంజన్న, టేకు రాజేశ్వరి, పస్తం మంజుల, పాలరు రాజయ్య, పసుల లక్ష్మి, కన్నపల్లి రాధ, అకునూరి నీరజ, అకునూరి లక్ష్మి, పంచతి రవి, గాలి శిరీష, పస్తం శైలజ, మరిపల్లి కాశీం, పాలరు సుజాత, పురాణం గంగజల, బుర్రగల అంజలి, హనుమల్ల విజయ, హనుమల్ల రవలి, హనుమల్ల చందన, పురాణం అభిరామ్, పురాణం ప్రేమలత, ఎనగందుల ప్రియాంక, బేది లావణ్య, గడ్డం సుప్రియ, టేకు రాధ, అరిపెల్లి కవిత, పస్తం శారద, శివనేతి రవలి, సోమ ధనశ్రీ, సోమ పద్మ, పురాణం జమున, పస్తం లిల్లీ, పుల్ల ఉష, వట్టిమల తన్మయ్, వట్టిమల సునీత, పంచతి రమ, నీరాల లక్ష్మి, కుర్మ రమ్య, జంగం తులసి, పాలగు విజిత, బండి నిఖిత, బెక్కం రజిత, తూర్పాటి శ్రీదేవి, పురాణ మీన, టేకు మీర, వేల్పుల జల, దుగ్గిల అర్చిత, సన్న ప్రియాంక, సంపెట గంగవ్వ, పడిగల శ్రీహిత్, పస్తం గంగోత్రి, పురాణం జ్యోతి, బొమ్మెన సుమలత, సంతోష్ కమల, మొహమ్మద్ రజియా, ఆరేటి అనుష, కరమణి శ్వేత, గన్నె లింగవ్వ, లంగదాసు సుజాత, సంగ సంజన, రాయి కవిత, రాయి గంగు, రాయి రుచిత, బొమ్మెన కవిత, సంబ రాజవ్వ, బెజ్జంకి లక్ష్మి, బొమ్మెన రాజేశ్వరి, పురాణం శోభిత, గడ్డం శంకరవ్వ, బొమ్మెన అనంత శ్రీరామ్, కొప్పారపు సంజీవ, దొంగ అనిత, పారిపల్లి మానస, పంజాల వినిత, గుర్ర మౌనిక, నాగుల రాధ, సద్ది స్వప్న, వన్నెల రోషిణి, బెజ్జంకి లక్ష్మి, బొమ్మెన అనుష, తాటికొండ రామ, తిప్పరవేలు లత, బొమ్మెన అనురాధ, బెజ్జంకి శ్రీలత, పడిగల గంగవ్వ, కన్నపల్లి శ్రీహరి, పత్తి జమున, మోత్కూరు రచన, మగ్గిరి శ్యామల, రాయి విజయ, బొమ్మెన లతిక, మగే సమీప, బొమ్మెన శివాని, పాదం రాజు, జిల్లాల రవలి, దొంగ జితేందర్ రెడ్డి, పురాణం కవిత, పురాణం సుష్మిత, ఎట్టం లత, రాజేంద్ర లావణ్య, కొయ్యాడి రాధ, కాల్వ మీనా, ఐరేని స్రవంతి, ఎరగందుల మాధురి, ఎరగందుల రాధ, దర్శన భూమయ్య, టేకు అభిజ్ఞాని, గంగుల స్వప్న, రజయ, శివనేతి వరలక్ష్మి, కుంట స్వరూప, తాడిపల్లి వర్షిణి, పటేల్ రాణి, సంగ గంగమల్లయ్య, సంగ హారిక, సంగ హర్షిణి, మామిడిపల్లి అశ్విని, న్యాగరి బంతి ఆరాధ్య, జిల్లాల సుమలత, జిల్లాల ప్రవళిక, జిల్లాల లాస్య, జంగం వైష్ణవి, కుర్మ అర్చన, పంచతి రమణి, గంగా దీపిక, మోత్కూరు లత, రాజాల సునీత, పాలాని రూప, బత్తుల రజిత, బొమ్మల ప్రకాష్, భూపని కవిత, పుట్ట జల, బొమ్మల గంగయ్య, గంగమ్మ, బొమ్మల గంగమ్మ, మిట్టపల్లి లావణ్య, పొనాస రమణి, నాగిరెడ్డి సంధ్య, నాగిరెడ్డి అర్చన, మిట్టపల్లి శ్రీధర్, అక్షయ, బొర్రగల శ్రీహర్ష, భీమనాథ్ స్వప్న, గడ్డ ప్రవళిక, దుర్గా లక్ష్మి, గోపి రక్షిత, సత్య భూమక్క, పావులపర్తి సౌమ్య, ఇంద్రాల భవన, వేముల అరుణ, గడ్డం సువార్త, అనుగురు భారత, పందిగూడి శిరీష, కుంట కావ్య, మోగి రమ్య, వంగ మనోజ, శివనేతి సంధ్య, కాలేజీ రజిత, అచ్చ లక్ష్మి, బొమ్మల లావణ్య, పాలడి వనిత, దాసరి సుమలత, మోత లక్ష్మి, సల్లంగన్న, ఎద్దని వనిత, యాటం అరుణ, వేములగడ్డ రేణుక, దొంగ మమత, దేశగిరి సారిక, పుట్ట రమేష్, సన్న మమత, పాలని స్వప్న, తొగుడు శ్రీలత, దేశవేణి మీనా, బొమ్మన కృష్ణవేణి, బొమ్మన విజయ, మామిడిపల్లి రమ్య, మామిడిపల్లి రమ్యను, మిట్టపల్లి గగన్, బొమ్మన రాధ, భారత సుదర్శన్, భీమనాథి నాగరాణి, దీపం సౌమ్య, సరిత, బొమ్మల లక్ష్మి, అనుమల సుజాత, పెద్దిరెడ్డి రాజేశ్వరి, అనుమల రామ.
ఖచ్చితంగా బరబర్ అడుగురే. ఎవరికి తప్పు లేదు. అయ్యా, నీ దండం పెడతా, నీ బాంచన్ అయితా, నాకు ఇది అప్లై అయ్యి, నాకు ఇది కావాలని బాంచన్ దొరలు బంద్ చేయండి. బాంచన్ అనే బతుకులు బంద్ చేయరు ఇంకా. అర్థమైందా? నేను చెప్తున్నా ఒకటి, మీరు సార్, మీరు ఇప్పుడు ఈ రోజు చేసిన లిస్టుల జనాల నుంచి అభిప్రాయాలు తీసుకోవడానికి వచ్చింది కరెక్టే. ఇప్పుడు మీరు చదివిన లిస్టుల ఒక అమ్మకు ఇల్లు లేదు. ఆ అమ్మకి ఇల్లు లేని ఆమె పేరు రాలేదు. పక్క పొంటి ఆమెకి ఇల్లు ఉన్నది, ఆమె పేరు వచ్చింది. వీళ్ళిద్దరు వీధి వరకు దాన్ని వెయ్యాలి, వెయ్యాలి మళ్ళీ. ఆ? మీరు మీరు యావుర్రా కొట్టుకోండి. దానికి వచ్చింది నాకు రాలేదని ఇంటి ముంగట చికెన్ పట్టుకొని కొట్టుకోవాలా? ఇదే కదా? చెప్పండి. మనకు ఒక్క నిమిషం. అమ్మమ్మ దరఖాస్తు తీసుకున్నారా? అమ్మమ్మ పేరు ఏం పేరు?
అమ్మ, దరఖాస్తు చేసుకున్నా, తీసుకున్నాం ఒకసారి. చేసుకున్నామమ్మా. మీరు ఏం ఉన్నారు? మీరు కిరాయిలో ఉన్నారా? కిరాయిలో ఏమున్నాయి? స్లాబ్ ఉన్నాయా? రేకులు ఉన్నాయా? మీరు ఏం చేస్తారు? మీరు ఆశా వర్కరు. మీకు ఎప్పుడు కానీ నెక్స్ట్ రాబోయే పర్మనెంట్ దేశంలో ఉంది. గవర్నమెంట్ 360 ఎంక్వైరీ చేస్తుంది. ప్రతి 360 ఎంక్వైరీ ఏముందంటే, ఎలిజిబుల్ లిస్ట్ మీరు ఎంత ఇక్కడ రాజకీయ నాయకులు ప్రోద్బలం చేసినా, ఎవరు ప్రెషర్ చేసినా, లిస్ట్ ఎలిజిబుల్ పెట్టినా అక్కడ ఏముందంటే, already GHMC property, already excess land, already government employee అని చూపిస్తుంది నాకు. ఇంకొకటి ఏంటంటే, ఇది మొత్తం వినండి. ఒకవేళ ఓవర్ ల్యాప్ లో గవర్నమెంట్ ప్రెషర్ చేసిన 3-4 డేస్ టైంలో ఓవర్ ల్యాప్స్ లో దరఖాస్తు చేసుకుంటున్నాం, ఓవర్ ల్యాప్స్ లో బై మిస్టేక్ పేరు మర్చిపోయినా, అలాంటి వాళ్ళు చాలా ఉన్నారు కాబట్టి అలాంటి వాళ్ళు చూసుకోవడం కోసం ఏర్పాటు చేసిన సభనే ఈ రోజు. అలాంటి వాళ్ళు ఇంకా మిస్ అవ్వద్దు. ఇంకేంటంటే గవర్నమెంట్ దృష్టి పోయింది సార్, చాలా మంది మిస్ అయ్యారు, ఊరికి 10 మంది కాదు 100 మంది మిస్ అయ్యారు పోయింది. ఈ రోజు మేజర్ కొన్ని దరఖాస్తు వస్తాయి. ఇంకా గవర్నమెంట్ ఏం చేస్తుంది, ఇది ఒక్కరోజు కాదు, గాబరా పడతారు, ఇది కంటిన్యూషన్ ప్రక్రియ. ఎవరికైతే రాలేదో అక్కడ మీ complaint centre, sorry, state incharge minister ఆందోళన తీసుకుంటారు. ఇక్కడ ఫస్ట్ లిస్ట్ అప్రూవ్ అయితే నెక్స్ట్ లిస్ట్ స్టార్ట్ అవుతుంది. ఇది కంటిన్యూషన్ ప్రక్రియ. ఇది ఒక 1-2 ఇయర్స్ లో ఎవరికైతే చూపిస్తా లేదో అప్పుడు చెప్పండి, ఇవన్నీ 2 ఇయర్స్ తర్వాత మాట్లాడండి.
ఇప్పుడు ఈ రోజు ఇందిరమ్మ లిస్టులో ఎంత మందికి వచ్చినాయి?
మీకు ఇంతకుముందు ఏముంది కదా?
క్రైటీరియా ఏంటిది? క్రైటీరియా, ఇందిరమ్మ ఇల్లు క్రైటీరియా ఏంటిది? ఎంత భూమి ఉండాలి, ఎంత స్థలం ఉండాలి, వాళ్ళకి
ఎంత ఇస్తారు దానికి?
జిప్స్ ఎక్కడి కాడ ఉండాలా, పేదలా ఉండాలా?
250 మంది అప్లై చేసారు. 250 మందికి ఇల్లు ఇస్తారా?
ఫస్ట్ విడతలో 3,500 మందికి. అది కూడా మనం చెప్పండి, నెంబర్ చెప్పింది. జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉంటారు.
సార్, సార్, ఎన్ని ఎన్ని ఇల్లు శాంక్షన్ అయినాయి ఇప్పటికి ఇక్కడ మైతాపూర్కు?
నాకు తెలియదు. లిస్ట్ ఉంది, లిస్ట్ తర్వాత జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్.
సార్, సార్, కాన్స్టిట్యుయెన్సీకి 3500 అయినాయి.
మన మైతాపూర్ గ్రామానికి ఇప్పుడు వచ్చిన లిస్ట్ ఎంత?
శ్రీను, శ్రీను, జనాభా ప్రాతిపదికన జిల్లా ఇన్ఛార్జ్.
జిల్లా ఇన్ఛార్జ్, నేను చెప్తాను, ఒక్క నిమిషం, మీరు ఎవరు చెప్పకండి. మనకు ఏంటంటే నియోజకవర్గం తరపున కన్సర్న్ నియోజకవర్గ ఎమ్మెల్యే కాదు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి మనకు ఉత్తమ్ కుమార్ రెడ్డి. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అక్కడ ఉన్న దాన్ని బట్టేసి ఎన్ని ఇల్లు శాంక్షన్ చేయాలా అక్కడ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ తెలుసు మనకు, మనకు తెలియదు. మనము లబ్ధిదారులు ప్రతి ఒక్కరి పేరు పంపిస్తాం, విడతల వారీగా అందరికీ వస్తాయి.
జనాభాను బట్టి చెప్తారు కదా మీరు. మీ విలేజ్కి నష్టాన్ని మీరు చెప్తారు కదా, అది
మనకు ఆ లిస్ట్ రాలేదు ఇంకా. ఆ లిస్ట్ వచ్చిన తర్వాత మీకు క్యాన్సిల్ చేస్తాం.
ఇప్పుడు మీరు చదివిన లిస్ట్ ఏంటిది?
250 మంది.
సార్, మీరు ఇందిరమ్మ ఇళ్ళ లిస్ట్ చదివారు కదా, అదేం లిస్టు? అప్లై చేసిన వాళ్ళదా? వచ్చేటియా, రాని?
ప్రజాపాలన దరఖాస్తు చేసుకునే వాళ్ళు.
అంతే.
అందుకే ఎవరికి అప్లై చేసుకోండి, మొత్తం వినండి, మీరు మొత్తం వినండి. దరఖాస్తు చేసిన వాళ్ళు వేసుకోండి.
ఈ లిస్టులో ఇందిరమ్మ ఇల్లు వచ్చిన వాళ్ళు లేరు.
ఈ లిస్ట్ పంపిస్తున్నారు మినిస్టర్ వరకు.
లిస్టు పంపిస్తున్నారు, అందులో సెట్ చేస్తారు అంతే కదా?
జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇస్తారు.
అదే సార్, ఇప్పుడు ప్రజాపాలనలో చేసిన లిస్టే ఈ రోజు మీరు చదివింది అంతే కదా?
ఈ ఇంట్లో కంటిన్యూషన్ ఎలిజిబుల్ లిస్ట్ పంపించడం మా బాధ్యత. కంటిన్యూషన్ వస్తాయి అది.
ఈ ప్రజాపాలన అప్లికేషన్ చేసుకున్నదే ఇదే లిస్ట్ మీరు పైకి పంపిస్తారు, వాళ్ళు ఎలిజిబుల్ లిస్ట్ వాళ్ళు ఫైనల్ చేస్తారు.
ఇతర వారికి వస్తాయి అది. అవును.
అమ్మా, ఇప్పుడే వాళ్ళకి ఇల్లు రాలేవు, మీరు గాలి కాకుండా.
వస్తాయి.
మళ్ళొకటి సార్, ఈ గ్రామ సభ
అర్థమైందా?
ఒక్కటి ఏంటంటే
పెట్టినందుకు ఎలిజిబుల్ క్యాండిడేట్ తీర్మానం చేయాలి.
ఒక్క నిమిషం, మొత్తం వినండి.
మీరు అది తీర్మానం చేయకపోతే ఆ ఇల్లు ఇప్పకపోతే ఈ గ్రామ సభ ఎందుకు పెట్టిల్లు?
మొత్తం వినండి. ఇంకొకటి ఏంటంటే ఈ గ్రామ సభ ఉద్దేశం కూడా ఏంటంటే అసలు ఇంకేం అయితే ఇంకే విధంగా ఉందంటే ఈ పట్టుదల కానీ రిమార్క్స్ ఉంది. మీటింగ్ నోట్స్ ఉంటాయి మాకు. మేము మీటింగ్ నోట్స్ పైకి పంపిస్తాం.
ఇప్పుడు అట్లా సార్, మీరు ఎలిజిబుల్ అనేది ఇప్పుడు గ్రామ సభ నిర్ణయించాలి.
మొత్తం వినండి ఒకసారి, మొత్తం వినండి అని చెప్తున్నాను. ఏమని చెప్తాను ఏంటంటే సార్ ఈ విధంగా ఉంది, మొత్తం ఒకసారి కావాలంటున్నారు అని చెప్పేసి గవర్నమెంట్ పంపిస్తాం.
మీరు ఎట్లా నిర్ణయిస్తారు? మీరు మళ్ళీ సాటుకోయి ఓలాలో ఆయన ఓకే చేస్తారు, ఆ పోనంటాడు.
గవర్నమెంట్ వస్తుంది అది.
గ్రామ సభ చెప్పిందే సభలో జరగాలి తీర్మానం.
సార్, మీరు ఆన్ రికార్డ్ ఉంది, ఆన్ రికార్డ్ ఉంది.
ఓళ్ళకి ఇల్లు వచ్చింది, ఓళ్ళకి రాలే అని ఎలిజిబుల్ వాళ్ళకి రావాలి.
మీరు ఏమన్నారు ఫస్ట్?
అది
ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో ఎలిజిబుల్ క్యాండిడేట్ లో ఇస్తామని చెప్పి లిస్టు. ఇప్పుడు ఏమంటారు? ప్రజాపాలన 600 దరఖాస్తులు ఉన్నాయి, అవి మీదుగా పంపిస్తాం, వాళ్ళే సెట్ చేసి మళ్ళీ పంపిస్తారు అంటారు. ఇక ప్రజాపాలన ఎందుకు ఇప్పుడు దరఖాస్తు ఎందుకు?
అందరికి వస్తాయి. ఒక్క ఊరికి 600 కాదు కదా, ఇద్దరు వారికి వస్తాయి. కాన్స్టిట్యున్సీ వైజ్ నియోజకవర్గంగా జనాభా ప్రాతిపదికన.
ఎందుకు ఈ ప్రజలందరూ చూడ చేసుడు సార్?
ఒక్క నిమిషం, మొత్తం వినండి, మొత్తం వినండి.
ఇంతమంది మీరు ఆగం పట్టించినట్టే సార్.
అలా పనులు ఇడిచిపెట్టుకొని, అన్ని ఇడిచిపెట్టుకొని, తినాలని ఇడిచిపెట్టుకొని, అలా పని లేదా?
మీరు అందరూ పనులు పట్టుకొని వాళ్ళు కైకిలు పట్టుకొని ఇక్కడికి వచ్చి రోజు 500 కైకిలు
ఎన్ని రోజులు బిడ్డ పాంచన తిరుగుతున్నారు?
ఏమన్నా
సార్, మా బాధ చెప్పుకుంటున్నాం సార్, మా బాధ చెప్పుకుంటున్నాం. అది
అమ్మా, ప్రజాపాలన గ్రామ ఇచ్చినటువంటి మైతాపూర్ గ్రామ ప్రజలందరికీ, నీళ్ళ అధికారులందరికీ ధన్యవాదాలు.
ప్రజల కోసం మాట్లాడుతున్నాం సార్, ప్రజల కోసం మాట్లాడుతున్నాం.
ఉన్నా కానీ లేదని రాసుకున్నాం. మా పిల్లల గత ఏం కావాలి? ఏం లేదు, కిరాయిలకు బతుకున్నాం. ఎక్కడ కట్ట చేసుకొని బతకగలుగుతున్నాం. ఎట్లా మరి? ఇంత భూమి లేదు మాకు.
రెచ్చగొడతారు వాళ్ళు. బీజేపీ వాళ్ళు రెచ్చగొడతారు అట్లనే. ఉన్నారు కదా, 9 ఏళ్ళ నుంచి వాళ్ళని కట్టించారు బీఆర్ఎస్ వాళ్ళు. ఇక్కడ వచ్చి బాగా మాట్లాడుతారు ఇప్పుడు.
బీజేపీ వాళ్ళు అదే మాట్లాడదు, పార్టీ గురించి మాట్లాడకు, పార్టీ గురించి మాట్లాడకు, పార్టీ జోలి
కాదే, పార్టీ గురించి మాట్లాడతలేడా? అందరి గురించి మాట్లాడుతున్నా.
బీజేపీ వాళ్ళని మాట్లాడదు, తప్పు తప్పు అది.
మీరు ఎందుకు రెచ్చగొడతారు అందరినీ? లొల్లోళ్ళు పెడుతుర్రు. ప్రజలు బతుకున్న మాట్లాడుతుర్రు, మీరెందుకు పెడుతుర్రు?
ఇల్లు లేదు, జాగా లేదు, రెక్కలు కట్టం చేసుకుంటే కడుపు నిండుతుంది, లేకుంటే లేదు. ఇసుంటోళ్ళకి ఇయ్యాల, ఉన్నోనికి అవ్వకు అయ్యకు బిడ్డకు అని 10 మందికి ఇండ్లు ఇస్తే లేవుడు ఏం కావాలనో చెప్పు.
మీరు దేనికి దరఖాస్తు చేసుకున్నారు?
ఇల్లు కోసం, ఇల్లు కావాలని దరఖాస్తు పెట్టాను, వచ్చిన.
రాలేదా మీ పేరు?
వచ్చింది, ఉన్న పేర్లల్లో వచ్చింది, కన్నకు ఇల్లు లేదు. అది నేను మాట్లాడేది అంతే.
ఈ లిస్ట్ వచ్చింది. ఒకటేమైందంటే వాళ్ళు అప్లై చేసుకున్నప్పుడు కిరాయి ఇంట్లో ఉంటారు. కిరాయి ఉన్నప్పుడు ఆర్సీ స్లాబ్ ఉన్న బిల్డింగ్ లో కిరాయి ఉన్నప్పుడు ఫోటో తీసుకుంటారు. ఆ ఫోటో కూడా యాక్చువల్లీ స్లాబ్ ఉన్న బిల్డింగ్ వాళ్ళది రాలేదు, అక్కడ డిఫాల్ట్ అయిపోయింది. అది ఒక్కటి మిస్ ఏమని ఉందంటే అలాంటి వాళ్ళు మిస్ అయిన వాళ్ళ పేర్లు కానీ, ఇంకొకరు ఈ లిస్ట్ లో ఎవరైతే పూర్తి స్థాయిలో ఇల్లు లేదు, పూర్తి స్థాయిలో పేదలు ఉన్నారు, తాటి గుడిసెల కింద ఉన్నారు, పెంకుటిల్లు కింద ఉన్నారు, భూమి అసలు ఇల్లు లేదు అని బై మిస్టేక్ మిస్ అయిన వాళ్ళని తెలుసుకోవడానికి కోసం వచ్చిన ఉద్దేశం ఇది గ్రామసభ. మీరు శాంతంగా సార్ మీరు మొత్తం లిస్ట్ చదవండి సార్, పలానా రాజయ్యకి ఏం లేదు కదా గట్టెట్లా మిస్ అయిందంటే అది అన్ని చెప్తున్నా ఏ విధంగా జరిగింది. అలాంటి లిస్ట్ అలాంటి వాళ్ళని గుర్తించి ఈ లిస్ట్ యాడ్ చేయడం కోసం చేసిన ఉద్దేశం ఇది.
ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికనైతే ఇక్కడ లేదు.
మనం ఏదన్నా రిపేర్ అని సబ్మిట్ చేస్తే ఎంపీ లబ్ధి ఏ లిస్ట్ అక్కడ అప్రూవ్ అవుతుంది. వీళ్ళందరూ లబ్ధిదారులు. మీరు అభ్యంతరం చెప్పినంత వరకు వీళ్ళందరూ లబ్ధిదారులు. ఈ లిస్ట్ పోయిన తర్వాత మనకు పాపులేషన్ బట్టి ఇప్పుడు మన మైతాపూర్కి 240 ఇస్తే రాయికల్ మండలం మిగతా విధంగా జనాభా ప్రాతిపదికన ఆటోమేటిక్గా ఫామ్ క్యాల్కులేషన్ అవుతుంది. ఈ లిస్ట్ వైజ్ విడతల వారీ కన్ఫ్యూషన్ వచ్చుకుంటూ పోతుంది. ఇది ఈ రోజు లాస్ట్ అని మాత్రం కాదు.
సార్, ఇప్పుడు ఇల్లు లేని వాళ్ళు 600 మంది అప్లికేషన్ పెట్టుకున్నారు కదా, వాస్తవంగా వాళ్ళు లేని వాళ్ళే పెట్టుకున్నారు. దయచేసి మా గ్రామ ప్రజల తరపున ఓన్లీ దయా దాంచానికి కాళ్ళు మొక్తానే లేకుండా ఈ 600 మంది లిస్టు 600 మంది పంపిండ్రు. అందులో ఫైనల్ చేసి ఎంతమంది వస్తే అంతమంది రాని. ఇక్కడ మీరు మెరిట్ చేసి నువ్వు ఇటేసి నువ్వు అటేసి ఇక్కడ మాత్రం ఈ కౌంటర్లలో కూకొని వెనక తక్క రేపు పొద్దున రాబోయే స్థానిక ఎలక్షన్ల కోసం నువ్వు రేపు సర్పంచ్ నేను చూసుకుంటా పో, నేను రాబితా పో అని జనాలను అయితే మభ్యపెట్టకుర్రి. దయచేసి ఏదున్నా ఈ 600 మంది అప్లికేషన్లు మొత్తం పంపిండ్రి. ఎన్నత్తే అన్నాయి వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళు ఉంటారు.
ఇంకొకటి కాదు, మీరు అన్నారు స్లాబ్ లో ఉంటారు రెంట్కు. అంటే ఉన్న ఇంట్లో స్లాబ్ ఉంటారు తప్ప వాళ్ళు పోయి గుడిసెల్లో
అదే జరిగింది కదా. అలాంటి లిస్ట్ కూడా లిస్ట్ పోతుంది. అంతకుముందు ఆ లిస్ట్ రాలేదు. ఆ లిస్ట్ లో కూడా ఇప్పుడు నెక్స్ట్ ఆ లిస్ట్ కూడా కంటిన్యూషన్ అయిపోతుంది అని చెప్తున్నాను.
ఇప్పుడు స్లాబ్ లో ఉండాలి, ఎక్కడ ఉన్నా ఉండాలి, వాళ్ళకి ఇల్లు లేదని స్లాబ్
ఆ ఫోటో బై డిఫాల్ట్ అక్కడ ఇది అయిపోయింది అంతే.
స్లాబ్ లో మీరు కిరాయికి ఉన్నారు, మేము ఇయ్యమంటే
కిరాయి ఉన్న వాళ్ళకు కూడా
అదే కదా, గుడిసెలు అయితే ఉంటారు కదా,
కిరాయి ఉన్న వాళ్ళకు వస్తాయి. ఈ మీకు చెప్పిన విధంగా 647 మంది లిస్టు తయారు చేసేసి గవర్నమెంట్ ప్రపోజల్కి పంపిస్తాము.
మైక్ ఇయ్యండి, వాళ్ళే మాట్లాడతారు, వాళ్ళు మాట్లాడుతారు, మేమెందుకు వద్దంటున్నాం?
నమ్మకండి.
మీరు కాదు, ప్రజల పక్షాన
ప్రజల పక్షం లేవారా బిడ్డ?
అరే ఉన్నారు ఏమంటలేరు కదా.
ఈనాటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం
ఏం ప్రజల పక్షం ప్రజల కొరకు వచ్చిన వీడికి.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులలో మార్పులు చేర్పులు, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ రైతు భరోసాకు సంబంధించి హాజరైనటువంటి గ్రామ ప్రజలందరికీ, వివిధ పార్టీల నాయకులకు, మరి అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇవాళ మన మైతాపూర్ కాదు, రాయికల్ మండలంలో ఉన్న 32 ఊర్లలో ఏ విధంగా రాయికల్ మున్సిపాలిటీ తోటి కలిపి గ్రామ సభలు జరుగుతున్నాయో ఇలా మన ఊర్లో కూడా అదే విధంగా జరుగుతుంది. మనకేం స్పెషల్ గా వేరే రకంగా ప్రకటించిపోయే ఉద్దేశం ఉండదు. ఒక ప్రభుత్వం ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత 10 సంవత్సరాల నుంచి, ఇలా నా కొడుకు 13 ఏళ్ళోడు, 13 ఏళ్ళోడైనా నా కొడుకు పేరు రేషన్ కార్డు లెక్కలేదు. కానీ ఇలా రేషన్ కార్డు లెక్కే అవకాశం వచ్చింది. ఇలా కొత్తగా రేషన్ కార్డులు పెట్టుకునే సువర్ణ అవకాశం వచ్చింది. ఇలా ఇండ్ల విషయాల ముంగడికి జరుగుతున్నది, ప్రభుత్వం కదలికి వచ్చింది. ఇంతటి మహత్తరమైన కార్యక్రమంలో పేదోనికి న్యాయం చేస్తానికి మనం అందరం కొట్లాడాలి తప్ప ఏదో వ్యక్తిగతంగా రాజకీయ పరమైనటువంటి ఉద్దేశాలతో చేసి పేదోని నోటికాడి బుక్కలు లాక్కునే పని చేయొద్దు. ఇలా ఖచ్చితంగా ఏ పేదోనికి కాకుండా అనర్హులకు ఎవరికన్నా వస్తే అందరం కలిసి ఏ వ్యక్తి అంటే ఏ అధికారి అయితే ఎంపిక చేస్తాడో ఆ అధికారి దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. నేనైతే ఈ సభాముఖంగా చెప్తున్నా, అధికారులకు ఏ ఒక్క అనర్హుని పేరు నేను రెఫర్ చేయ, ఏ ఒక్క అనర్హుని కోసం నేను నల్లాడా, ఖచ్చితంగా అర్హునికి రావాలి. మరి ఇంత 10 సంవత్సరాల పాటు ఇలా రేషన్ కార్డు లేక చాలా మంది ఇబ్బంది పడ్డారు, ఇందిరమ్మ ఇల్లు లేక ఇబ్బంది పడ్డారు. మరి ఆత్మీయ భరోసా కూడా ఇలా ప్రభుత్వం 10,000 నుంచి 12,000కు పెంచింది. తర్వాత మరి భూమి ఉన్న వాళ్ళకి వచ్చినాయి, భూమి లేని వాళ్ళకి రాలేదని గత 10 సంవత్సరాల నుంచి భూమి లేని నిరుపేదలు, దాంట్లో 70% మంది మాల, మాదిగ, బుడిగ జంగం, సింధి, తర్వాత ఇతర బీసీలలో ఎంబీసీ వర్గాలైనటువంటి నా సాగల్ సోదరులు, మంగళ సోదరులు, మరి గంగపుత్రులు, చాలా కుటుంబాలలో ఇబ్బందులు పడ్డారు. ఇలా వాళ్ళందరికీ ప్రభుత్వం భూమి లేని వాళ్ళ కోసం ఒక స్కీమ్ పెట్టింది. భూమి ఉన్న రైతన్నలకు ఏ విధంగా అయితే రైతు భరోసా ఇస్తుందో, భూమి లేని నా నిరుపేద వర్గాలందరికీ ఇలా 12,000 రూపాయలు ఆత్మీయ భరోసా ఇస్తుంది. ఇలా ఈ పథకాన్ని ప్రజలకు ఏ విధంగా గుర్తించాలి, ప్రజలకు ఏ విధంగా కొట్లాడాలి. అందులో ఎవరైనా అనర్హులుంటే, కొట్లాడమే తప్ప రాజకీయాలు చేసి ప్రజలను రెచ్చగొట్టే పని చేయొద్దు. 100% చెప్తున్నాను.
ఇప్పుడు అధికారం రాజకీయాలు ఎట్లుందంటే, ఇప్పుడు అధికారం రాజకీయాలు ఎట్లుందంటే, 10 ఏళ్ళు అధికారం అనుభవించి వాళ్ళే వచ్చి చెప్పుకుంటారు. మళ్ళా 10 ఏళ్ళు గవర్నమెంట్ వాళ్ళే వచ్చి చెప్పుకుంటారు. 13 ఏళ్ళు రాలేదు నా కొడుకు అంటే, అంటే 10 ఏళ్ళు అధికారం మీరే ఉన్నారు కదా, మీరే ఉన్నారు కదా, మీరే ఉన్నారు కదా.
ఏమన్నా చెప్పేసాను చెప్ప ఈ స్కీమ్ల గురించి, ఈ గ్రామసభ గురించి నన్ను అడగండి. అన్న ధన్యవాదాలు. ఇది వ్యక్తిగతంగా పెట్టిన, వ్యక్తిగతంగా పెట్టిన గ్రామసభ కాదు ఇది.
ఆధార్ కార్డు ఇస్తే అన్ని చేస్తారు.
వ్యవసాయ భూమినా ఇల్లు రాదానికి పక్కది.
లిస్టులో ప్రతి ఒక్కరి లిస్టు పోయింది. గవర్నమెంట్ యాప్ ఏముందంటే కనీసం ల్యాండ్ ఉన్న ఇల్లు ఆధార్ కార్డు పేరు మీద ఇల్లు ఉందని తెలిసిన కానీ రాలే లిస్టు. అది యాప్ డిఫాల్ట్ చేసుకున్నా, డిఫాల్ట్ యాప్ అది ఆటోమేటిక్గా యాప్ ఆటో మొత్తం 360 ఎంక్వైరీ చేసేసి మనకు వచ్చి లిస్ట్ అది. మీరు మళ్ళీ అడిగితే మళ్ళీ 647 మెంబర్స్ లిస్ట్ పంపిస్తాం, మళ్ళీ వచ్చి మళ్ళీ లిస్ట్ వస్తుంది అంతే.
ఇవన్నీ చెప్పుకుంటారు. 600 భూమి లేదంటుండ్రు. ఎంత భూమి ఉంటే ఎంత చెప్పుండ్రు.
ఏదైతే ఉందో అప్లికేషన్ చేసుకోవాలి జనవరి 26 నుంచి మీ సేవలో ఎక్కడ అప్లై చేసుకునేది అది వెరిఫికేషన్ క్లియర్ కట్.
ఫస్ట్ స్టార్టింగ్ చెప్పేస్తానండి అమ్మ. మళ్ళీ మీకు ఒకవేళ లిస్ట్ లో పేరు వచ్చినా ఎక్కడ అప్లై చేసుకోండి, ఎంఆర్ ఆఫీస్ అప్లై చేసుకోండి, ఎంపీ ఆఫీస్ అప్లై చేసుకోండి. ఇది ఈ రోజుకి లాస్ట్ కాదు, కంటిన్యూషన్ చెప్తున్నా, కంటిన్యూషన్ ప్రక్రియ. పొరపాటున కూడా ఇంకొకరు మాట్లాడాలి అనేసి రాదు కదా, ఇది లిస్ట్ లో పేరు లేదు కదా, ఇదే లాస్ట్ డేట్ కదా అని మాత్రం భయపడకండి. మీకు ఏ రేషన్ కార్డు కూడా ఏ ఒక్కరు కూడా ఇందులో పేరు లేకున్నా నాకు రాదు కదా, ఇదే లాస్ట్ రోజు మాత్రం అనుకోకండి. ఇది కంటిన్యూషన్ ప్రక్రియ. ఇన్కమ్ ఎట్లా వేసుకుంటారో, క్యాస్ట్ ఎట్లా వేసుకుంటారో, మిగతా సర్టిఫికేట్ ఎట్లా వేసుకుంటారో, ఇప్పటి నుంచి రేషన్ కార్డు కూడా దరఖాస్తు చేసుకుంటారో, ఎంక్వైరీ చేస్తాము, సబ్మిట్ చేస్తాము, రేషన్ కార్డు వచ్చేస్తాం అంతే. మీరు ఒకవేళ చెప్తే అబ్జెక్షన్ అభ్యంతరాలు లిస్ట్ ఉంటుంది, దరఖాస్తు లిస్ట్ ఉంటుంది, ఎక్కడ వేసుకోండి, ఎంఆర్ ఆఫీస్ కానీ ఎంపీ ఆఫీస్ కానీ ఎన్నిసార్లు చెప్తాను.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ప్రజాపాలన కార్యక్రమం పెట్టారు. వాళ్ళు వచ్చిన అప్లికేషన్ ఇప్పటికీ ఎలిజిబిలిటీ ఎవరు అనేది లిస్టులోకి పేరు రాలేదు. మరి ఇప్పుడు అప్పుడు జనాలను జిరాక్స్లు పెట్టుర్రి తిరుగురని చెప్పి అప్పుడు తిప్పుకున్నారు, ఇప్పుడు తిప్పుకుంటారు. ఎప్పటిదాకా ఇది కంటిన్యూ ప్రాసెస్ అంటారు. ఒక మళ్ళీ మీరే చెప్పారు, ఒక ఆధార్ కార్డు ఎంటర్ కొట్టగానే వాళ్ళ డేటా మొత్తం బయటకు వస్తుందని. ఒక నిమిషం, ఒక నిమిషం, మీరు మాటలు మాటలు చెప్తున్నాను నేను. ఒక ఆధార్ కార్డు ఎంటర్ కొట్టగానే వాళ్ళ అర్హులా కాదా అనేది ప్రభుత్వం దగ్గర ఉందని చెప్తారు మీరు. అది ఎందుకు లిస్ట్ తీసుకోలేకపోతారు? ఎందుకు ఫైనల్ చెప్తలేరు? ఎందుకు జనాలను పరేషాన్ చేస్తారు మీరు? ఎన్నిసార్లు అప్లికేషన్ తీసుకుంటారు? ఎన్నిసార్లు తీసుకుంటారు?
ఇచ్చిన వాళ్ళు మళ్ళీ ఇస్తారు సార్.
ఇచ్చిన వాళ్ళు మళ్ళీ.
జిరాక్స్ రాసి మీకు రాదని చెప్పేయండి.
లేదు, ఓన్లీ పేర్లు పేర్లే రాసి.
మీకు ఎంత మేడం? స్టార్ట్ చేసి 26 నుంచి 20 నుంచి స్టార్ట్ అయ్యి కంప్లీషన్ తగ్గ. ప్రజాపాలన గ్రామసభ ఇచ్చినటువంటి గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.
అప్పుడు అడగంది ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు?